Hi hello welcome to Top Story. నేను రవీంద్ర సూరి. బట్ మన టాప్ స్టోరీ రాజేష్ మహాసేన గురించి. రాజేష్ మహాసేన అనగానే ఈ గన్నవరం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మనకు తెలుసు. అలాంటి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు తన ఛానల్లోనే రెండు వీడియోలు అప్లోడ్ చేశాడు. వాటి సారాంశం ఏంటంటే, నేను ఒక దళిత జాతి ముద్దు బిడ్డను, నా వర్గాల కోసం నేను మాట్లాడుతూ ముందుంటూ వాళ్ళని ముందుకు తీసుకురావడం కోసం అహర్నిశలు కష్టపడుతున్నాను. అది గమనించి చంద్రబాబు నాయుడు గారు నాకు పిలిచి సీట్ ఇచ్చారు. ప్రభుత్వాన్ని నిలదీస్తున్నందుకు నాకు సీట్ ఇచ్చాడు. అది చూసి ఓర్వలేని కొందరు నన్ను నానా మాటలు అంటున్నారు, దారుణంగా తిడుతున్నారు. అసలు ఎందుకు సీట్ ఇచ్చారని నన్నే కాదు, నాకు సీట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారిని కూడా తిడుతున్నారు. ఎవరు తిడుతున్నారు, ఎక్కడ తిడుతున్నారు, ఎందుకు ఈ సోషల్ మీడియాలో ఇంత వైరల్ అవుతున్నాయి నా మీద, ఎందుకు ఇంత వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి? హత్యలు చేసిన వాళ్ళు హాయిగా పోటీ చేయొచ్చు, పోటీలు చేసిన వాళ్ళు పోటీ చేయొచ్చు, దౌర్జన్యాలు చేసిన వాళ్ళు పోటీ చేయొచ్చు, మోసాలు చేసిన వాళ్ళు పోటీ చేయొచ్చు, ఒక సామాన్యుడు పోటీ చేయకూడదా అంటూ రాజేష్ మహాసేన వీడియోలు రిలీజ్ చేశారు. నిజంగా వాటిని మనం పరిశీలించినప్పుడు ఎవరైనా తను పోటీ చేయొద్దు అని అంటున్నారంటే అది తప్పు. రాజ్యాంగంలో ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు అని చెప్పేసి ఉంది కాబట్టి ఏ వర్గం వాళ్ళైనా ఏ వర్ణం వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా పోటీ చేయడానికి అర్హులే. పోటీ చేయకూడదని చెప్పడానికి ఎవరికి అర్హత లేదు, రైట్ లేదు. ఈ వీడియోల వల్ల కనిపించేది ఏంటంటే, ఎవరు వద్దంటున్నారనే విషయం పక్కన పెడితే నిజంగా అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం రాజేష్ మహాసేనకి సింపతి పెరిగిపోతుంది. ఎందుకంటే నా వల్ల ఒక పార్టీ అధినేతను తిడుతున్నారంటే నేను పోటీ చేయను అంటున్నాడు. అక్కడ రాజేష్ మహాసేన ఇలా ఎదిగిపోతున్నాడు. నా కోసం నన్ను పోటీ చేయొద్దని చెప్పేసి వాళ్ళని తిడుతున్నారు. వాళ్ళని తిట్టకండి, అవసరమైతే నేను పోటీ చేయకుండా ఆగిపోతాను, మీకు కావాల్సింది అదే అయితే నేను ఆగిపోతాను, చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్నో మీరు తిట్టొద్దు, దయచేసి నన్ను నా మాట వినండి అంటూ రాజేష్ మహాసేన చెప్తున్నాడు. నిజంగా రాజేష్ మహాసేన ఇక్కడ అలా ఎదిగిపోతున్నాడు ఆ మాటలు అనడంతో. మరి ఇదంతా నిజంగా జరుగుతుందా, రాజకీయ వ్యూహమా? రాజేష్ మహాసేన నిజంగా వాక్చాతుర్యం ఉన్నవాడు, మాట్లాడగలడు, పోరాడగలడు, యువకుడు. మరి ఇది కూడా గెలవడం కోసం, నెగ్గడం కోసం ఒక రాజకీయ చతురత, రాజకీయ ఎత్తుగడ, రాజకీయ వ్యూహం అయి ఉంటుందా? కావచ్చు. ఎవరు అంటున్నా అనకపోయినా సింపతి పెంచుకోవడానికి ఇది ఒక మార్గం, ఇది ఇది కూడా ఒక వే, ప్రచారంలో ఇది కూడా ఒక భాగం అనుకోవచ్చు.
ఎందుకంటే సింపతి మన తెలుగు వాళ్ళకి ముఖ్యంగా సింపతి అనేది చాలా వర్కౌట్ అవుతుంది. మీరు చాలాసార్లు చోట్ల చూడండి, ఎవరైనా ఒక లీడర్ చనిపోయినప్పుడు వాళ్ళకి సంబంధించిన కొడుకో కోడలో బిడ్డో ఎవరో ఒకరిని నిలబెట్టినప్పుడు ఆ సింపతితో కంపల్సరీ వాళ్ళే గెలుస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, టోటల్ మన ఇండియాలోనే ఇలా ఉంటుంది. సో దాన్ని బేరీజ్ వేసుకొని రాజేష్ మహాసేన ఏదైనా రాజకీయ ఎత్తుగడ వేసి సింపతి సంపాదించుకోవడం కోసం ఇలా చెప్తున్నాడా? ఒకవేళ అలా చెప్తున్నాడంటే అది రాజకీయ ఎత్తుగడ అయి ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా ఇది రాజేష్ మహాసేనకి ప్లస్సే అవుతుంది. ఎందుకంటే ఒకటే చెప్తున్నాడు, మేము పోటీ చేయకూడదా, పోటీ చేస్తేనే ఇంత వ్యతిరేకత వస్తుంది ఎందుకు అనేది ప్రశ్నిస్తున్నాడు. అది అందరినీ కూడా ఆలోచింపజేస్తుంది. రాజేష్ మహాసేన పేరు అనౌన్స్ చేయగానే వచ్చినటువంటి వ్యతిరేకత ఉంది కొంత. అగ్రకులాల వాళ్ళు చంద్రబాబు ఇంటికి కానీ ఆఫీస్కి కానీ వెళ్ళి ధర్నాలు చేస్తారని న్యూస్ వస్తుందని చెప్తున్నాడు. అది నిజంగా అలా రాదు, వచ్చిందంటే తనకే ప్లస్ అవుతుంది అది. ఎందుకంటే పోటీ చేయడానికి ఎవరైనా అర్హులే, భారతీయుడు అయింటే చాలు, ఎక్కడి నుంచి ఏ చోటు నుంచి అయినా పోటీ చేయడానికి అర్హుడే, వద్దనడానికి మనం ఎవరం? మరి ఇదంతా రాజేష్ మహాసేన యొక్క ప్రచారంలో భాగమై ఉంటే అతని తెలివికి హ్యాట్స్ ఆఫ్. ఇది ఈనాటి టాప్ స్టోరీ. మరో టాప్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Please do subscribe Namala Media. Thank you.